ప్రస్తుతం మనం మహబూబాబాద్ జిల్లా మహబూబాబాద్ నియోజకవర్గం పరిధిలో ప్రస్తుతం మనం ఉన్నాము. ఈరోజు మొత్తంగా చూస్తే ఈ తెలంగాణ రాష్ట్రం సంబంధించింది, ఇటు మన భారతదేశ వ్యాప్తంగా చూస్తున్న దండకారణ్యంలో పిట్టల్లా కాలుస్తున్న మావోయిస్టులను సంబంధించింది. దాని మీద ఒక బయట మనం స్పెషల్ బయట ఇవ్వబోతున్నాం. దాంతోపాటు మనతో పాటు మాట్లాడేందుకు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన మన గడ్డం లక్ష్మణ్ గారు మనతో ఉన్నారు. సార్ చెప్పండి సార్, మొత్తంగా మావోయిస్టులను పిట్టలను కాల్చినట్టు కాల్స్తున్న పరిస్థితి, మరి దీన్ని ఎలా చూస్తారు మీరు?
అయితే సమాజానికి సవినయంగా అప్పీల్ చేస్తున్నది ఏంటంటే, చాలా ఘటనలు జరిగినప్పుడు మహిళలపైన అత్యాచారాలు జరిగి మహిళలను హత్య చేసినప్పుడు, పెద్ద పెద్ద ఘటనలు జరిగినప్పుడు చాలామంది పౌర సమాజం ముందుకొచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తే ప్రభుత్వాలు కూడా దిగి వచ్చి ఒక నిర్భయ చట్టాన్ని, ప్రత్యేకమైన చట్టాలు చేశారు. అయితే ఇవాళ మేము అడుగుతున్నది ఏంటంటే, ఇప్పటికే 16 నెలల్లో ఆపరేషన్ కాగారును ప్రకటించి దాదాపుగా 550 మందిని చంపినరు. ఏది స్పందన సమాజం నుంచి స్పందన ఎందుకు రావడం లేదు అనేది ఒక ఆలోచించండి అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. అయితే పిట్టల్లాగా కాల్చినట్టు మీరు అన్నట్టుగా కాల్చేస్తూ ఉంటే మనం మౌనంగా ఉండొచ్చా? ఈ సమాజంలో ఉన్న వాళ్ళమే కదా, మన సహోదరులని చంపుతున్నారు కదా, ఈ చంపేదాని మీద మనం ఎందుకు స్పందించొద్దు? చంపుతున్నారు సరే, చంపిన తర్వాత ఇవాళ మన ముందున్న సమస్య ఏంటంటే, ప్రభుత్వానికి ఆ అధికారం ఉందా? ప్రభుత్వం అయినంత మాత్రాన దానికి అన్ని హంగులు, బలగాలు, ఆర్థికము అన్నీ ఉన్నంత మాత్రాన ఒక వ్యక్తిని చంపేసి వాళ్ళే కాల్ చేయొచ్చా? దాన్ని గనుక మనం ఉదాసీనంగా ఉంటే రేపు మన వరకు కూడా వస్తుంది. ఏదో ఒక పేరు చెప్పి పోలీసులు ఇంట్లోకి జొర్రబడి మనల్ని చంపి ఆ చంపిన శవాన్ని నీకు ఇవ్వం, మేమే ఖననం చేస్తామని తీసుకెళ్లే పరిస్థితి వచ్చేంత వరకు మనం మౌనంగా ఉండాలా అనేది ఇవాళ పౌర సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మే 21 నాడు 27 మందిని చంపేసి ఆ 27 మందిలో 22 శవాలను ఛత్తీస్గఢ్కి చెందినవి కనుక ఛత్తీస్గఢ్కి అప్పచెప్పినారు. ఈ 5 శవాలు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన శవాలు. అందులో నంబాల కేశవరావు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ కేంద్ర కమిటీ కార్యదర్శి ఉన్నాడు. ఆయన శవాన్ని ఇవ్వటానికి ఛత్తీస్గఢ్ శవాలను చూసి మీరు ఇచ్చేశారు, కానీ రెండు తెలుగు రాష్ట్రాల శవాలను చూసి మీరు ఎందుకు భయపడుతున్నారు అంటే, మీరు భయపడుతున్నారంటే పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతుందంటే ఆ భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్ట్ పార్టీకి ఆ సమాజంలో దాని పునాది ఎంత గట్టిగా ఉందో మీకు అర్థమవుతుంది కదా, చెప్పకనే తెలియజేస్తున్నారు కదా, దానికి భయపడుతున్నారు. అదంతా కాదు, రూల్స్ ప్రకారంగా, చట్ట ప్రకారంగా, రాజ్యాంగం ప్రకారంగా శవాలకు ఒక గౌరవంగా అంతిమయాత్రలు, అంతిమ క్రియలు చేసుకునే హక్కు దానికి కూడా ఉంటుంది.
సరే, ఇటు భారతదేశంలో ఇటు పాకిస్తాన్ మధ్య పౌర యుద్ధం బాగా జరిగింది కదా. యుద్ధం జరిగినప్పుడు యుద్ధంలో ఆపరేషన్ సింధూర్ అని ఒకటి తీసుకొచ్చి ఒక యుద్ధాన్ని అయితే పంపించాడు. అక్కడికక్కడ యుద్ధం సాగింది. మళ్ళీ వెంటనే దాన్ని అయితే ఆపగలిగారు. ఆపరేషన్ సింధూర్ని ఆపినప్పుడు ఈ ఆపరేషన్ కగార్ని ఎందుకు ఆపట్లేదు ప్రభుత్వం?
రెండు తెలుగు రాష్ట్రాల్లో శాంతి చర్చల కమిటీ ఏర్పడింది. అఖిల భారత స్థాయిలో కూడా శాంతి చర్చల కమిటీ ఏర్పడింది. భారతదేశం ప్రజలందరూ ముక్త కంఠంతో భారత ప్రభుత్వం ముందు ఎప్పుడూ లేని విధంగా ఒక డిమాండ్ పెట్టిండ్రు. అది ఏంటి అంటే, శాంతి చర్చలు జరపండి, శాంతిని భారతదేశంలో నెలకొల్పండి, అక్కడ ఆయుధాలు పట్టిన మావోయిస్టులు కానీ లేని వాళ్ళను కానీ పిట్టల్లాగా కాల్చి చంపే అధికారం మీకు లేదు. వాళ్ళు ఏ డిమాండ్లు పెడుతున్నారో ఆ డిమాండ్లను కొంచెం వాళ్ళను టేబుల్ దగ్గర పిలిచి మాట్లాడి వాళ్ళు ఎందుకు ఆయుధాలు పట్టుకున్నారు, వాళ్ళు తీసుకొస్తున్న ప్రజల ఆకాంక్షలు ఏంటి అని మీరు కూర్చొని మాట్లాడండి అని అడుగుతూ ఉన్నారు. మొత్తం సమాజాన్ని బేఖాతరు చేసి, పౌర సమాజాన్ని లెక్క చేయకుండా, చట్టాలను లెక్క చేయకుండా, మేధావులు చెబుతున్న విషయాన్ని పట్టించుకోకుండా సమాధానం ఏం చెప్పామంటే, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శినే 21 నాడు చంపేసి ఇది నా జవాబు అని చెప్పారు. మేము ఇక నుంచి కొనసాగిస్తామని చెప్పారు. 26 మార్చి కల్లా మిమ్మల్ని చంపేస్తామని చెప్పారు. ఆ మారణ హోమాన్ని ఆపండి అని మేమంతా చెబితే మేము ఇనవు, కానీ మీరు అన్నట్టుగా యుద్ధాన్ని, పాకిస్తాన్ మీద యుద్ధాన్ని ప్రకటించి 4 రోజులు సాగిందో లేదో ప్రజలందరూ బుద్ధి చెప్పాలని కోరుకున్నారు. అది మంచా చెడ్డ పక్కకెడదాం. ప్రజలందరూ మళ్ళోసారి ఇటువైపు కన్నెత్తి చూడకుండా కొనసాగించాలి అని కోరుకున్నారు. చప్పున దాన్ని నీరుగార్చింది మోడీ ప్రభుత్వం. ఎందుకని 4 రోజుల్లోనే యుద్ధాన్ని ఎందుకు ఆపింది? అక్కడ ఉన్న అమెరికన్ అధ్యక్షుడు ట్రంప్ చెప్తే వింటారు, ట్రంప్ చెప్తే వింటారు, కానీ మొత్తం భారత సమాజం చెప్తే వినరా? ఈ భారత రాజ్యాంగం చెప్తే వినరా? ప్రజలంటే మీకు ఏమాత్రం ఇక ప్రేమ లేదా? ఎంతసేపు పెట్టుబడిదారులు కావాలి మీకు, ఎంతసేపు సామ్రాజ్యవాదం కావాలి, ఎంతసేపు ట్రంప్ లాంటి వాళ్ళు కావాలి? మీరు చేస్తున్న పాలసీ విధానాలు అంతర్జాతీయంగా ఒక అధ్యయన సంస్థ చెప్పింది, భారతదేశంలో ప్రభుత్వాలు తీసుకొస్తున్న పాలసీ విధానాలు ఎవరికి అనుకూలంగా ఉంటాయంటే పెట్టుబడిదారులకు మాత్రమే అనుకూలంగా ఉంటాయి. కనుకనేమవుతుంది, అదేంటి కరోనా టైంలో ఆదాని ఆదాయము 700 టైమ్స్ పెరిగింది. మొత్తం భారతదేశంలో నువ్వు 5 ట్రిలియన్ల ఎకానమీ తయారు చేసావు 2047 నాటికి. ఇప్పుడే 4 ట్రిలియన్లు అని చెప్పుకుంటున్నావు. కానీ అది డెవలప్మెంట్ కాదు, అది అభివృద్ధి కాదు. ఒక సామాన్య మనిషిని మనిషిగా తయారు చేయండి. ఒక మనిషి గౌరవంగా జీవించే విధాన పాలసీలు తయారు చేయండి. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, నిరుద్యోగులంతా ఎదురు చూస్తున్నారు. కోట్లాది మంది నిరుద్యోగులు ఉన్నారు. మీ లెక్కల ప్రకారంగా 80 కోట్ల మందికి బియ్యం ఇస్తున్నారు. 80 కోట్ల మందికి బియ్యం ఇచ్చుకుంటూ అదే నాలుకతో 5 ట్రిలియన్ల ఎకానమీని తయారు చేస్తానంటే ఎంత హాస్యాస్పదంగా ఉంది. గుర్తుపెట్టుకోండి, 80 కోట్ల మంది ఈ ప్రజలు, మీరు ఇస్తామన్న నిరుద్యోగులకు ఎవరికైతే ఉద్యోగాలు ఇవ్వలేదో వాళ్ళిద్దరు కలిసి కన్నెర్ర చేసిండ్రనుకో, మీ కోటలు బీటలు పారుతాయని గుర్తుంచుకొని మీ పాలసీ విధాన కోణాన్ని మార్చండి. ఈ దేశంలో అంతర్జాతీయంగా ఏ దేశాలు సంతోషంగా ఉన్నాయో ఒక అధ్యయనం జరిగింది. ఆ అధ్యయనంలో నీవు ఎక్కడుంటావో తెలుసా? 187 దేశాల మీద అధ్యయనం చేస్తే నీ ర్యాంకు 167, నీ కింద ఇంక 20 మంది ఉన్నారు. ఎట్లా సంతోషంగా ఉంటారు? ఉద్యోగం లేకపోయా, ఒక ప్రామాణికమైన జీవితం లేకపోయా, ఒక హాస్పిటల్ లేకపోయా, ఒక వ్యక్తి అనారోగ్యమైందంటే 20 సంవత్సరాలు వెనక్కి పోవాల్సిందే. ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటినీ అమ్మేస్తారు. రోడ్లు లేవు, రవాణా లేదు, ఆదివాసీ గ్రామాలకు ఇంతవరకు కరెంటు లేదు, కానీ వాళ్ళ మీద కత్తులెత్తి చంపేస్తారు. మీ పాలసీ విధానాలు, మీ అభివృద్ధి నమూనా మార్చుకోనంత వరకు మావోయిజాన్ని తుదముట్టిస్తానంటారు. ఆ పోలీస్ అధికారి మాజీ డీజీపీ చెప్పిండు, మావోయిజాన్ని తుదముట్టించడం ఎవరి నుంచి కాదని. మీరు గుర్తుపెట్టుకోండి, భ్రమల్లోకి వెళ్ళి బయటకు రండి. మావోయిజం అనేది అది తొలగిస్తే పోయేది కాదు, భౌతికంగా నిర్మూలిస్తే పోయేది కాదు. అది గుండెల్లో, పేద ప్రజల గుండెల్లో దాగి ఉన్న భావజాలం. భావజాలాన్ని, మైండును మీరేం చేయలేరు. మీరు ఇంకో భ్రమంలో కూడా ఉన్నారు. మీరే నిరంతరం ఎల్లకాలం అధికారంలో ఉంటామనుకుంటున్నారు. మీకంటే గొప్పోళ్ళను కూడా చూసింది భారత సమాజం. 2029కి ఇవాళ ఉన్న ఆగ్రహం కట్టలు తెంచుకొని వెల్లువలా పెల్లుబికి 2029 నాడు మీ అధికారానికి సమాధి చేస్తారని కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పటికైనా మీరు దిగొచ్చి మావోయిస్టులతోటి చర్చలు జరపండి, ఆ సమస్యలు ఏందో కనుక్కోండి, ఆ పోలీస్ క్యాంపులను ఎత్తివేయండి, ఆ బలగాలను వెనక్కి తీసుకోండి, ఆపరేషన్ కగార్ను నిల్వరించండి, పర్యావరణాన్ని కాపాడండి, రేపటి తరానికి కావలసిన ఖనిజ సంపదను రేపటి తరానికి ఉంచండి. ఇప్పుడు బతుకుతున్న వాళ్ళకి ఇంత ఆక్సిజన్ దొరకడానికి ఆ చెట్లు కాపాడండి, అడవులు కాపాడండి, గుట్టలు కాపాడండి. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఏ జిల్లాకి వెళ్ళిన గుట్టలన్నీ భూస్థాపితం చేశారు. ఏం సమాధానం చెప్తారు రేపటి సమాజానికి? ఆదర్శంగా పరిపాలన చేయండి, ఒక మోడల్గా ఉండండి. ఇప్పటికైనా ప్రజాపరమైన పాలసీలు, విధానాలు తీసుకురాకపోతే మీకు పాలన ఇబ్బంది అవుతుందని మాత్రమే చెప్తా ఉన్నాం. ఈ హింస మరింత హింసకు దారితీస్తుంది. హింసకు ప్రేరేపిస్తున్నది మీరు. మీరు హింసను ఆపేస్తే భారతదేశంలో హింస ఆగిపోతుంది, శాంతి నెలకొంటుందని చెప్తా ఉన్నాం.
పూర్తి స్థాయిలో ఒకటే చెప్తున్నారు సారు, పూర్తి స్థాయిలో భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఆపరేషన్ కగార్ ఇటు ఆపరేషన్ సింధూర్కి సంబంధించిన దాంట్లో పూర్తి డీటెయిల్స్ని కూడా మన ప్రొఫెసర్ గారు మాట్లాడిన విషయం పూర్తి స్థాయిలో మన విన్నామైతే మొత్తంగా అయితే బీజేపీ ప్రభుత్వం చేసిన దాంట్లో ప్రైవేటీకరణ రంగాన్ని అంతా అమ్ముకొని ప్రైవేటీకరణలో పోయిన సంబంధించిన వాళ్ళ మాట విని సంబంధించిన మావోయిస్టులను భంగం కలుపుతున్న పరిస్థితి అయితే పిట్టల లెక్క కాలుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రైవేటీకరణ ఎప్పుడు ఆ అమ్మకంలో స్టార్ట్లో అవుతుందో తర్వాత పూర్తిగా సార్ చెప్పినట్టుగా వాళ్ళ కిందనే లొంగిపడాల్సిన అవసరమైన వస్తుందని కూడా చెప్తున్నారు. రాబోయే భవిష్యత్ కార్యాచరణ ఎలా అవుతుంది, ఎలా ఏం జరుగుతుంది, ఏం చెప్తారు సమాధానం అంటే ఖచ్చితంగా మావోయిస్టులకు సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో విచారణ చేసి ఆపరేషన్ కగార్ని ఆపాలని ప్రత్యేకంగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా మొన్న పాకిస్తాన్ ఇటు భారతదేశం మధ్యలో యుద్ధం జరిగిన దాంట్లో 4 రోజులకే ముగించారు. మరి ఇది దాదాపుగా సంబంధించింది చూస్తే వేలాది మంది మావోయిస్టులను పొట్టను పెట్టుకున్నారు. మరి దీని పరిస్థితి ఏందని ఆలోచించి చెప్పాలంటే దాని మీద చెప్పే నాదుడు లేదన్నట్టు కూడా సార్ చెప్తున్నారు. దీంతో పాటుగా సంబంధించిన ఎడిటర్లు, సంబంధించిన ప్రెస్ సంబంధించిన వాళ్ళు కూడా ఒక ప్రశ్న ఇచ్చారు. ఎడిటర్లు రాయాల్సిన పదాలు ఎలాంటివి ఉండాలంటే మనకు సంబంధించింది ఇప్పుడు మావోయిస్టులు ఎందుకు కాల్చేస్తున్నారు, మరి సంబంధించిన పాకిస్తాన్లో యుద్ధం జరిగినప్పుడు 4 రోజులు ఎందుకు ఆపేశారు, దాని మీద ఎందుకు రాయారని సంబంధించిన ప్రొఫెసర్ గారు కూడా దానికి ఒకటి వివరణ కూడా ఇచ్చిన పరిస్థితి. దీన్ని అందరూ అర్థం చేసుకొని ఆపరేషన్ కగార్ని ఆపాలి, మావోయిస్టులను కాపాడుకుంటే భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని కూడా చెప్తున్న పరిస్థితి. T9 ప్రతినిధి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబాబాద్ జిల్లా నుండి.